కొటికలపూడిలో TDP అరాచకం. వసంత ఎన్నికల ప్రచారంలో వికృత క్రీడ. దళితుల ఇళ్లపై బాంబులు, ముగ్గురికి గాయాలు. వసంతపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న దళితులు. కొటికలపూడి గ్రామంలో TDP మైలవరం అభ్యర్థి వసంత వెంకట కృష్ణ ప్రసాద్ అనుచరులు అరాచకం సృష్టించారు. దళితుల ఇళ్లపై బాంబులు విసిరి భయభ్రాంతులకు గురి చేశారు. దీంతో ముగ్గురు దళితులు తీవ్రంగా గాయపడ్డారు. అధికారంలో లేకపోతే అరాచకం ఇలా ఉంటే అధికారం ఇస్తే ఏ విధంగా ఉంటుందో అని దళితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మొదలుపెట్టిన కాడి నుంచి ఎక్కడన్నా ఒక చిన్న విషయం ఏదన్నా ఎవరన్నా మీ దృష్టికి వచ్చిందా? ఇక్కడ ఒక ఎస్సీ సామాజిక వర్గం నిన్న నాకు బాగా వీటికి మంచి స్పందన ఇవ్వడం జరిగింది. అక్కడ పార్టీ మంచి బలంగా ఉండటం వల్ల అంత బాగుంది. ఒక పేదవాడికి ఇంకో పేదవాడు తోడొచ్చాడు. దాన్ని తట్టుకోలేని వ్యక్తి ఇవాళ కొంతమందికి ఇప్పుడు క్రాకర్స్ కాల్చే వాళ్ళు ఎక్కడ పెట్టి కాలుస్తారన్నా? ఎక్కడ పెట్టి కాలుస్తారు? నెత్తిన పెట్టుకొని కాలుస్తారా? నెత్తిన పెట్టుకొని అక్కడ కూర్చున్న వ్యక్తుల మీద కాలుస్తా వాటిని వదిలితే వాళ్ళు ఏమైపోతారు? వాళ్ళ ఫ్యామిలీకి ఏం సమాధానం చెప్తారు? వాళ్ళకి జరగడానికి జరిగిద్ది, ఏం చెప్తారు? వీళ్ళు ఏం చేస్తారు? ఇంత దుర్మార్గంగా ఎక్కడన్నా ఇప్పుడు పేదవాడికి ఇంకో ఇదివరకు ఎప్పుడు ఆర్నారాయణ మూర్తి సినిమాలు చూసేవాడిని చిన్నప్పుడు, లేకపోతే దాసనారాయణ గారు వెళ్ళి తీసేవాళ్ళు. అది ఎట్లాంటి వాళ్ళు చూస్తే రియల్ ఏమో అది వరకు ఒక వాస్తవం జరిగే తీసుంటారేమో వాళ్ళు అనిపిస్తుంది. ఇట్లాంటి వసంత కృష్ణ ప్రసాద్ అటువంటి వాళ్ళు జరుపుకుంటారు. రియల్గా ఇప్పుడు నేనే.